పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏదో ఆయన ఉనికి కాపాడుకునేదానికి ఇప్పుడు బయలుదేరినాడు. ఏమీ నేను చేయడం లేదు, నేనన్నీ సక్రమంగా చేశాను, నేను పెద్ద మేధావిని అని ప్రగల్భాలు పలుక్కుంటూ ఇక్కడ బయలుదేరి జిల్లాలు తిరుగుతా ఉన్నాడు. నేను ఒక్కటే అడుగుతాడా, గత ఐదు సంవత్సరాల ముందు నువ్వు పెద్ద కాంట్రాక్టర్ అని చెప్పుకుంటా ఉన్నావు, నీ ఆస్తి ఎంత? గత నాలుగు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలుగా నువ్వు కాంట్రాక్టులో ఎంత సంపాదించినావు? గత నాలుగు సంవత్సరాలుగా నీ ఆస్తి వివరాలు ఒక్కసారి ప్రెస్ రూపంగా కానీ ఇంకో రూపంగా బహిరంగ చేయాలని చెప్పి నేను ఆయన్ను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా మాఫియా చిత్తూరు జిల్లాలో అవుతేనేమి, ఈ రాష్ట్రంలో అవుతేనేమి, మాఫియా చేసిన దాంట్లో నెంబర్ వన్ ఎవరంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఎక్కడ కూడా ఏ ప్రాజెక్టు కట్టాలన్నా, ఏ రోడ్లు వేయాలన్నా, ఏది పని జరగాలని చెప్పని నీ కనుసన్నల్లోనే ఈ ఐదు సంవత్సరాలు జరిగినాయి. నువ్వు గాని నీ నీ వెనకంటి నీ అనుచరులు గాని చేసిన దౌర్జన్యాలు ఇన్నే నీగావు. ఎక్కడ గాని ఐదు సంవత్సరాల లోపల నువ్వు నెంబర్ టూ స్థానంలో ఉండేవు, నేను పెద్ద మంత్రి అని చెప్పుకుంటాను. ఎక్కడైనా ఒక పరిశ్రమ చిత్తూరు జిల్లాలో తెచ్చిన దాఖలాలు ఉన్నాయా అని చెప్పి నేను అడుగుతున్నా. పరిశ్రమలు ఎవరన్నా వస్తామంటే వాళ్ళ మీదకి అప్పుడే దౌర్జన్యాలే పోతావు. అక్కడుండే పరిశ్రమకు డబ్బు కట్టాలా, నీకు పబ్బం కట్టింది, నువ్వు ఎవరిని చిత్తూరు జిల్లా లోపల అడుగు పెట్టే సమస్య లేదని చెప్పి తరిమి తరిమి కొట్టిన వ్యక్తి నువ్వు. ఈ రోజు పద్దెనిమిది రూపాయలు నీకు ఒక సంస్థ ఉంది, నీవు శివశక్తి డైరీ అని. నువ్వు గత మూడు సంవత్సరాల ముందు నేను అడగతాడా, పద్దెనిమిది రూపాయలు పాలకు ధర ఇచ్చినావంటే అప్పట్లో లీటర్ నీళ్లు ఇరవై రూపాయలు. నువ్వు అక్కడుండే రైతులకు పద్దెనిమిది రూపాయలు పాల రేటు ఇచ్చినావంటే ఈ రోజు కూడా నీకు సవాల్ చేస్తాడా. నీ ఇన్వాయిస్లు మూడు సంవత్సరాల ముందు నీ కంపెనీలో ఇన్వాయిస్లు ఉన్నాయి, రైతులకు ఇచ్చిన రేటు ఉన్నాయి, ఆ రేట్లు ఇన్వాయిస్లు బయట పెట్టు. ఆ పద్దెనిమిది రూపాయల పైన నువ్వు ఎక్కడైనా రూపాయి ఇచ్చింటే నీకు నేను క్షమాపణ చెప్తా, లేదంటే నువ్వు రైతులకు అప్పుడు దోచుకున్న డబ్బంతా ఇప్పుడు తిరిగి కట్టాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాడా. ప్రతి ఒక్కటి నీకు నీకు ఫారెస్ట్ భూములు అయితేనేమి, రెవెన్యూ భూములు అయితేనేమి, ఎండోమెంట్స్ భూములు అయితే ఎండోమెంట్స్ భూమి కల్లూరు పట్టణంలో సిద్ధేశ్వర స్వామి దేవాలయం ఉంటే ఆ దేవాలయంలో నడి మధ్యలో నలభై ఎకరా ముఖ్య ఎకరాల భూమి ఉంటే ఈ రోజు నలభై కోట్ల ఆస్తిని నువ్వు నీ అనుచరులు జడ్పీటీసీ పైన రిజిస్టర్ చేసినావా లేదా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తాను. లేదు అని చెప్తే నేను ఎక్కడికైనా వచ్చి ప్రమాణకం చేస్తాను, దానికి సిద్ధమా అని నేను అడుగుతా ఉన్నా. ప్రతి ఒక్కటి దేవాలయాల భూములు, ఫారెస్ట్ భూములు, రెవెన్యూ భూములు, పాలు, మామిడికాయలు, ప్రాజెక్టులు ఇవన్నీ కొల్లగొట్టిన వ్యక్తి నువ్వు ఈ రోజు జిల్లాల వారిగా తిరుక్కుంటూ అబద్ధాలు చెప్పుకొని నీ పబ్బం గడుపుకోవాలా, నీ మీద పడిన మసిని చూసుకోవాలని చెప్పి ఏదేదో కళ్ళబుల్లి మాటలు చెప్తా మా ముఖ్యమంత్రిని ఈ chandrababu naiduను అబద్ధాలు కోరు అబద్ధాలు కోరు చెప్తే ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజలు ఎందుకు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు నిన్ను సూటిగా ప్రశ్నిస్తాను.
అందరికీ ఈ రాష్ట్రానికి కాదు ఈ దేశానికి ఒక గర్వకరం, ఒక ఆదర్శకం వ్యక్తి ఈ రోజు chandrababu naidu గారు. అటువంటి వ్యక్తి మీద నువ్వు ఆరు లేనిపోని అబండాలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. నీ అవినీతి దగ్గరలోనే భాగవతం బయటపడుతుంది, అన్ని రుజువవుతాయి. దీనికి ఒక కమిటీ వేశారు, అన్ని నిగ్గు తేలస్తాయని చెప్పి ఆ రోజు నువ్వు రాజకీయ సన్యాసం తీసుకోవాల్సిన అవసరం వస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నో సోషల్ మీడియా గ్రూపులు అయితేనే పేపర్లలో టీవీల్లో వస్తున్నది ఒకటే వస్తూ ఉంది. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో జరిగిన భూదందాల గురించి ఎక్కడ చూసినా చర్చ జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఆ రోజు మంత్రిగా పనిచేసి సూడో సీఎంగా ఈ రాష్ట్రాన్ని ఏలిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే వాళ్ళ తనయుడు మిథున్ రెడ్డి ఆస్తుల గురించి ఒకసారి లోతుగా పరిశీలిస్తే ఈరోజు అన్నమయ్య జిల్లా అనుకోండి, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎక్కడ చూసినా ఒక్కొక్కటిగా భూదందా అరాచకాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈరోజు కూడా ఒక పేపర్లో ఒక ఫ్రంట్ పేజ్ అంతా భూదందా గురించే కథనం. ప్రజల్లో అలాగే చాలామంది ఎవరైతే విజ్ఞతతో కలిగిన వాళ్ళందరిలో ఒకే క్వశ్చన్ వస్తూ ఉంది. ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే ఎక్కడ చూసినా అరాచకాలు, ప్రజలు సొత్తు లాక్కోవడం, ప్రజలను భయభ్రాంతులు చేయడం, అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ఖజానాను లూటీ చేయడమే కాకుండా ప్రభుత్వ ఆస్తులను కూడా దోచుకున్నారని ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నారు. దానిలో భాగంగానే చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో వంద ఎకరాల్లో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎస్టేట్ గురించి ఒకసారి పరిశీలిస్తే ఆయన పేపర్లో డాక్యుమెంట్ పరంగా ఇరవై ఆరు ఎకరాలు వాళ్ళ పేరుతో రిజిస్టర్ అయితే సుమారు వంద ఎకరాలు భూమిని కబ్జా చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని అక్కడ విలాసవంతమైన గెస్ట్ హౌస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకసారి లోతుగా అక్కడున్న డాక్యుమెంట్లు అయితేనే రెవెన్యూ రికార్డులను పరిశీలిస్తే కేవలం ఇరవై ఆరు ఎకరాలే కాకుండా భారతదేశంలో ఎక్కడైనా ప్రభుత్వానికి సంబంధించిన రోడ్లు వేయాలన్నా కాలువలు వేయాలన్నా కూడా అటవీ భూములకున్న ఆంక్షలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ తొలగిస్తేనే ప్రభుత్వ రంగంలో కూడా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలంటే అన్ని పర్మిషన్స్ ఉంటేనే చేసుకునే విధంగా రిజర్వ్ ఫారెస్ట్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. దాన్ని ప్రభుత్వం వాళ్ళు అతిక్రమించినా కూడా చట్టాలు చాలా మెండుగా ఉంటాయి. అలాంటప్పుడు ఫారెస్ట్ భూమిని కూడా ఆక్రమించుకొని అక్కడ ఏదైతే వన్యప్రాణులకు సంబంధించి act, wild life sanctuary act ఉంటుందో దాన్ని కూడా బేఖాతరు చేసి గత సంవత్సరాలుగా వన్యప్రాణులకైతేనేం అక్కడున్న అటవీ సంపదను నష్టం చేస్తూ విలాసవంతంగా స్విమ్మింగ్ పూలు, గెస్ట్ హౌస్ కట్టుకొని కరెంటు లాక్కొని ప్రభుత్వ ధనాన్ని వాడుకున్న పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు ఇప్పుడు ఏమంటారని మేము అడుగుతున్నాం. ఈరోజు అధికారాన్ని కోల్పోయిన తర్వాత మా నాయకుని గురించి కానీ మా ప్రభుత్వం గురించి కానీ మాట్లాడే హక్కు వాళ్ళకు ఉందా అని అడుగుతున్నా. ఈరోజు తమ్మలపల్లి నియోజకవర్గం అయితేనేం, మదనపల్లి నియోజకవర్గం అయితేనేం, పుంగనూరులో, తిరుపతిలో ఎక్కడ చూసినా వందలాదిగా వేలాదిగా ఎకరాల భూమిని కబ్జా చేశారు. మదనపల్లిలో అయితే ఆయన సతీమణి పేరుతో ఐదు ఎకరాలు చెరువును కూడా కబ్జా చేసి బైపాస్ రోడ్లో వాళ్ళ పేరుతో ఎప్పించు ఎక్కించుకోవడం జరిగింది. ఇంకా ముఖ్యంగా ప్రపంచానికే తలమానికమైన తిరుపతిలో గత వేలాది సంవత్సరాలుగా మఠానికి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములను వాళ్ళ చేతిలోకి తీసుకొని అధికారులను బెదిరించి అక్కడ నాలుగు ఎకరాల్లో ఒక కళ్యాణ మండపము, తొమ్మిది ఎకరాల్లో విలాసవంతమైన ఇల్లు, అలాగే తిరుపతి, రేణిగుంట, కాళహస్తి పరిధిలో వందలాది ఎకరాలను ట్యాంపరింగ్ చేసుకొని రికార్డు సృష్టించుకొని వాళ్ళ ఆధీనంలో పెట్టుకోవడం నిజమా కాదా అని అడుగుతున్నా. ఇంకా తమ్మలపల్లి నియోజకవర్గానికి విషయానికి వస్తే చెప్పని అవసరమే లేదు. వాళ్ళ సోదరుడు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేగా అప్పుడు ఇప్పుడు ఆయన ఆధీనంలో ఇప్పటికి కూడా అంగళ్ళు, పీటీఎం అలాగే తంబలపల్లిలో వందలాది ఎకరాలు వాళ్ళ పేరుతో ఉన్నాయా కాదా అని మేము అడుగుతున్నాం. మేము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అలాగే వాళ్ళ కుమారుని మిథున్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఈరోజు కూడా మీరు గౌరవప్రదమైన ఎంపీ అలాగే ఎమ్మెల్యే హోదాలో మీ తండ్రి ఉన్నారు. మీరు నీతి నిజాయివంతులైతే ప్రభుత్వంకు సంబంధించిన, మఠాలకు సంబంధించిన, అటవీకి సంబంధించిన భూములను ఇప్పటికైనా ప్రభుత్వానికి అప్పజెపుతారా, లేకుంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము సూటిగా వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఆ ప్రభుత్వాల్లో కూడా మీరు ప్రభుత్వ ధనాన్ని తీసుకునేదానికి అలాగే ప్రజల యొక్క మాన ప్రాణాలతో ఆడుకున్న ఘనత మీకే దక్కింది. ఆ రోజు రాష్ట్రంలో ఉన్న ఖనిజాలకు మంత్రి ఎవరంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆ రోజు ఆయన నేతృత్వంలో ఉన్న ఖనిజ శాఖను రాష్ట్రంలో ఉన్న లాటరైట్ అనుకోండి, బాక్సైట్ అనుకోండి, సిలికా అనుకోండి, అలాగే ఇసుకను పొక్క రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడుకు తరలించలేదా అని మేము అడుగుతున్నాం. ఈరోజు కేవలం మీడియాలో వచ్చిన వార్తలను చూసి మేము స్పందించడం లేదు. మేము ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డలుగా, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులుగా అడిగే హక్కు మాకుంది. కాబట్టి మీరు ఎవరినైతే దైవంగా మొక్కుతారో ఆ స్వామి ఎవరైతే మీ ఇలవేల్పుగా ఉన్నారో సదుము అయ్యప్ప స్వామి సాక్షిగా మీరు ప్రమాణం చేసి తడిబట్టలతో వచ్చి ఇక్కడ ప్రమాణం చేసి ప్రభుత్వ భూములు మీరు కాజేశారా లేదా అని మీరు ప్రమాణం చేస్తారని నేను సూటిగా సవాల్ అడుగుతున్నా. అలాగే ఈ ప్రాంతంలో బిడ్డలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా chandrababu naidu గారికి మేము ఒకటే అడుగుతున్నాం, సార్, ఎన్నో వందలాది మంది పేదవాళ్ళ యొక్క బతుకులతో ఆడుకున్న ఇలాంటి నీచుల యొక్క ఆట కట్టించేదానికే మన ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. కాబట్టి తప్పకుండా మీ నాయకత్వంలో మీ కింద పనిచేస్తున్న ఒక మంత్రిగా నేను అడుగుతున్నా, ఆ భూములను రక్షించల్లా. ప్రభుత్వ భూములు ఏవైతే ప్రభుత్వానికి, అటవీ భూములు ఏవైతే అటవీ శాఖకు అప్పగించే విధంగా మీరు చర్యలు తీసుకుంటారని సభాముఖంగా.